Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, ఏ పంటకైనా దీన్ని మీరైతే దీన్ని వాడచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. బుక్ చేయాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి. ఇక ముందుగా హోసూరు, ఇక్కడ నాలుగు వందల నుంచి తొమ్మిది వందల వరకు ధరలు పలికాయి. Four hundred rupees to nine hundred rupees. Palacode రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు, two hundred rupees to five hundred rupees. Anantapuram నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు, one fifty rupees to four fifty rupees. Kalikiri రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు, two hundred rupees to five hundred rupees. Madanapalle నాలుగు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు, four hundred rupees to eight fifty rupees. Kolar రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు, two hundred rupees to five hundred rupees. Chintamani వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు, hundred rupees to four hundred rupees. Kalakada వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు, hundred rupees to five hundred rupees. Punganur రెండు వందల నుంచి ఐదు వందల నలభై రూపాయలు, two hundred rupees to five forty rupees. Vaddipalli వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు, hundred rupees to five hundred rupees. V Kota నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల పది రూపాయలు, one fifty rupees to five ten rupees. Palamaner రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు, two hundred rupees to five hundred rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.